శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణుడు బృందావనం వచ్చిన తర్వాత ఆవులను మేపటానికి వెళ్ళేవాడు. అలా వెళ్ళినప్పుడు బక్క చిక్కిన ఆవులు అసలు తినలేకపోయేది ఆహారాన్ని. తిను తిను అని కృష్ణయ్య నోటి దగ్గర పెట్టిన ఆవులు తినేవి కావట. అయ్యో బక్క చిక్కి ఉన్నాయే అని ఆ పచ్చగడ్డిని తాను నోటిలో పెట్టుకొని ఇలా తిను అని నటించి చూపించేవాడట ఆవులకి. అలా పచ్చగడ్డిని తినటం ఆవులకి నేర్పినవాడు శ్రీకృష్ణ పరమాత్మ. అతని చేతి స్పర్శకే ఆ బక్క చిక్కిన ఆవులన్నీ బలిష్టంగా తయారయ్యాయట. ఎప్పుడైతే బృందావనం వచ్చారో యశోదానందులు, అప్పటి నుంచి పశు సంపదకు అంతులేని కట్టలు తెగిన పాలు, పెరుగు, వెన్న వచ్చేవట. ఎన్ని పాలు కాస్తే అంత వెన్న పెరుగు నుంచి వచ్చేదట. అంతటి సంపద ఎంత అమ్మినా తరిగేది కాదట. చాలా పశు సంపదతో చాలా ఆనందంగా గోకులంలో ఉండేవారట. అలాంటి పరమాత్మని వెన్న దొంగ అనేవారు ఈ గోకులంలో వారంతా. కష్టపడి ఆవుల్ని మేపటం, వాటికి పోషణ అన్నీ చేసిన కృష్ణ పరమాత్మకు ఇంత వెన్న తినే అర్హత లేదా? కానీ గోపికలంతా మా ఇంట్లో వెన్న తిన్నాడు మీ కృష్ణయ్య, మా ఇంట్లో వెన్న తిన్నాడు, మా ఉట్టి మీద వెన్న తిన్నాడు అని చాడీలు చెప్పేవారు యశోదమ్మకి. ఒకరోజు యశోద వెన్న చేయాలని పీట వేసుకొని కూర్చుంది. కూర్చుని ఆ కవ్వం ఆ పెరుగులోకి దింపటమే చాలా కష్టమట. గట్టి పెరుగు దానిలోనికి నిలబడి బలవంతంగా ఆ కవ్వాన్ని దింపి అప్పుడు ఆమె చిలకటం ప్రారంభించింది. చిలక్ చిలక్ చిలకమంటూ చిలకటం ప్రారంభించిందంట. ఇంతలో కన్నయ్య వచ్చాడు. కృష్ణయ్య వచ్చి, అమ్మ ఏం చేస్తున్నావే అని అడిగాడు. అంటే పెరుగు చిలుకుతున్నాను నాన్న అందంట. అంటే నాకు వెన్న పెడతావా అన్నాడు. ఇందాకే తిన్నావు కదా నాన్న, కడుపు అజీర్తి చేస్తుంది, మరి కొంచెం సేపు అయిన తర్వాత పెడతాంలే అన్నా.
అంటే ఓహో అలాగా, సరే అమ్మా, ఎందుకమ్మా ఇంత కష్టపడుతున్నావు అని. మరి కష్టపడింది పాలల్లోంచి వెన్న ఎలా వస్తుంది, పెరుగులోంచి వెన్న ఎలా వస్తుంది నాన్న అందట. ఓహో, పెరుగు తీస్తే వెన్న వస్తుందా, వెన్నని ఏం చేస్తావు, కాస్తే నెయ్యి వస్తుంది, నెయ్యి ఏం చేస్తావు, మనం బొవ్వ తిన్నప్పుడు అందులో వేసుకుంటాం, భగవంతుడికి దీపం పెడతాం. ఇట్లా తన అనుభవాలన్నీ కుమారుడితో చెప్తూ ఆ మజ్జిగను చిలుకుతూ ఉందట. అలా చిలుకుతూ ఉంటుంటే కొంతసేపు అయిన తర్వాత, అమ్మా అమ్మా ఏంటమ్మా పాలల్లో ఏంటో ఉంది కదా, పెరుగులో ఏదో ముద్దలాగా ఉంది ఏంటమ్మా అని అడిగా. అంటేనే అమ్మో వెన్న అంటే తినేస్తాడు, అసలే వెన్న పిచ్చి వీడికి, ఇందాకే అడిగాడు అని మనసులో అనుకుని, అది నానా అందులో బూచి ఉంది అని చెప్పిందంట యశోద. పీట ఇంకొంచెం దగ్గరకు లాక్కుని ఆ బాణ దగ్గర కంట జరుపుకొని తొంగి చూస్తూ, అమ్మా బూచి తెల్లగా ఉంటాడా అని అడిగాను. అవును నాన్న, బూచి తెల్లగా ఉంటాడు, మింగేస్తాడు, నువ్వు ఇలా దగ్గరికి జరక్కమ్మా అన్నాడు. ఓహో అలాగా, అయితే అమ్మ నీకు ఏదైనా పని ఉంటే వెళ్ళి చూసుకో, నేనేమో బూచికి కాపలా కాస్తాను అన్నాడట. లేదు లేదు, బూచి నిన్నే తినేస్తుంది చిన్నపిల్లల్ని, నువ్వు అట్లాగా ఉండకూడదు ఇక్కడ, నువ్వే వెళ్ళిపోయి ఆడుకో అంటేనే, లేదు మా అమ్మ నిన్ను తినేస్తే నాకు అమ్మెట్లా, ఆ బూచిని ఏదో నేనే తినేస్తానని ఆ వెన్న ముద్ద తీసుకొని గుడుక్కొని తినేసాడట కన్నయ్య. తల్లి దగ్గర అంత సౌలభ్యం. ఆ వెన్న తీసుకొని తిని అమ్మ మూతికి కూడా కొంచెం రాసి పరుగు పరుగున బయటికి ఆడుకోవటానికి వెళ్ళిపోయాడు కృష్ణయ్య. అమ్మో వీడి ఆగడాలు నేను కట్టలేకపోతున్నాను అని నిరుత్సాహపడిపోయిందట యశోదమ్మ. ఉండు మీ నాన్నకి చెప్తాను అంటూ కోప్పడిందట. Susila Rani రామానుజదాస్.